ॐ विश्वकर्मा परब्रह्मा परमात्मा परेश्वरः। ॐ पराकाशः परञ्ज्योतिः परमूर्तिः
జుట్టు రాలిపోవడానికి protein సంబంధం ఏంటంటే అంటారు చాలా మంది తెలియక. ఆ జుట్టు రాలిపోవడానికి కూడా కారణం protein తక్కువ ఉంటే జుట్టు రాలిపోతుంది. అదేవిధంగా స్కిన్ డిసీజెస్ ఉంటాయి, చాలా మందికి చర్మ వ్యాధులు ఉంటాయి. ఆ చర్మ వ్యాధులు రావడానికి కూడా protein డెఫిషియన్సీ ఒక కారణం. కొంతమందికి గోళ్ళు చాలా బలహీనంగా ఉండి మెత్తగా ఇలా చేతితో తిప్పితే ఇరిగిపోయేలాగా ఉంటాయి. అటువంటి వాడు ఎవడన్నా ఉన్నాడంటే వాడికి protein డెఫిషియన్సీ ఉంది. అలసట, విపరీతమైన అలసట, ఒక అరగంట పని చేస్తే గంట రెస్ట్ తీసుకునే పరిస్థితి వస్తుంది ఒకరికి. అటువంటి వాడు అలసట ఉన్న వాళ్ళకి protein డెఫిషియన్సీ ఉంది. ఆకలి ఎక్కువగా ఉంటుంది, ఏది చూస్తే తినేయాలనిపించడం, బజార్లోకి వెళ్తే బజ్జీలు కనపడితే బజ్జీలు తినేయాలి, లేకపోతే ఫ్రైడ్ రైస్ తినేయాలి, ఇంట్లో ఏది ఉంటే తినేయడం. ఈ ఆకలి హంగర్ హార్మోన్ అనేది ఎక్కువగా రిలీజ్ అవుతుంది protein లేక. తర్వాత ఈ గాయాలు అనేవి తొందరగా మానవండి. పొరపాటున ఏదైనా గీసుకున్నా కొట్టుకున్నా ఆ బ్లడ్ వచ్చిన తర్వాత చాలా టైం పడుతుంది అది హీల్ అవడానికి. అంటే చాలా టైం పడుతుందంటే మనకి protein డెఫిషియన్సీ అయినా ఉండాలి, లేదా డయాబెటీస్ అయినా ఉండాలి. తర్వాత ఆందోళనగా ఉండడం, నిరంతరం ఉత్సాహంగా లేకపోవడం, ఏదో పోగొట్టుకున్న వాళ్ళలాగా ఉండడం, ఈ లక్షణాలు కొంతమంది. ఇమ్యూనిటీ ఉండదండి, తొందరగా డిసీజెస్కి అటాక్ అయిపోతుంటారు. మొన్నే 15 రోజులు ఏంటంటే జ్వరం వచ్చి మళ్ళీ జ్వరం వచ్చిందండి అంటాడు. అంటే ఆయనకి అలా తరచుగా జ్వరం కానీ, జలుబు కానీ, దగ్గు కానీ ఇలాంటివి వస్తున్నాయంటే వాడికి protein డెఫిషియన్సీ ఉందని మనం అర్థం చేసుకోవాలి. అదేవిధంగా బరువు తగ్గిపోవడం, విపరీతంగా తగ్గిపోవడం, విపరీతంగా పెరగడం కూడా protein డెఫిషియన్సీ కారణం. సో ఈ 9-10 లక్షణాలు మనం తెలుసుకొని అవతల వ్యక్తిని కేస్ స్టడీ చేసినప్పుడు మనం క్లియర్గా చెప్పడానికి అవకాశం ఉంది. మన యొక్క protein యొక్క ఇంపార్టెన్స్ చెప్పి, తర్వాత ఇంకొక ముఖ్యమైన విషయం ఏంటంటే శరీరంలో రోజు కొన్ని లక్షల కణాలు పుడుతూ ఉంటాయి, కొన్ని లక్షల కణాలు చనిపోతుంటాయి. కానీ ఏజ్ పెరిగే కొద్దీ పుట్టే కణాల సంఖ్య తక్కువ, చనిపోయే కణాల సంఖ్య ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఆ కణాల సంఖ్యని బ్యాలెన్స్ చేయడానికి మనకి protein అవసరం. ఈ పాయింట్ మీద నేను మొన్న ఒక ఆయనకి protein promote చేశాను. ఒక 60 ఏళ్ళు ఉన్న అతను, అతని దగ్గర మాట్లాడుతున్నప్పుడు ఈ విధంగా వస్తే డిస్కషన్, సార్ మీరు వయసు పెరుగుతుంది కదా, మనకి పుట్టే కణాలు తక్కువ అయిపోతాయి, చనిపోయే కణాలు ఎక్కువ అవుతాయి, దాన్ని మనం బ్యాలెన్స్ చేసుకోవాలంటే మనకి సరిగా protein అవసరం అంటే ఆయన కనెక్ట్ అయ్యాడు. సో ఇలాంటి కొన్ని కీలకమైన పాయింట్లు చెప్పడం ద్వారా వాళ్ళని కనెక్ట్ చేస్తారు. అది మన protein అనేది ప్రమోట్ చేయవచ్చు. Thank you.